రథసప్తమి పర్వదినాన్ని పురస్కరించుకొని శ్రీకాకుళం జిల్లా ప్రజలకు సరికొత్త అరుదైన అనుభూతిని అందించేందుకు జిల్లా యంత్రాంగం ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. ఆకాశ వీధిలో విహరించాలనుకునే వారికి హెలికాప్టర్ రైడ్తో పాటు అందుబాటులోకి తీసుకొచ్చినట్లుగా జిల్లా collector స్వప్నిల్ దినకర్ పుండ్కర్ గారు తెలిపారు. ఈ వినూత్న కార్యక్రమాన్ని ప్రజల నుంచి విశేష స్పందన పొందుతున్నామని కూడా ఆయన తెలిపారు. సోమవారం ఉదయం నగరంలోని Dutch bungalow వద్ద హెలికాప్టర్ రైడ్ను జిల్లా collector కొబ్బరికాయ కొట్టి లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా హెలికాప్టర్ పైలట్కు పూలమాల వేసి సాదరంగా ఆహ్వానించారు. అనంతరం అక్కడే ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో collector గారు మాట్లాడుతూ, ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు హెలికాప్టర్ రైడ్ అందుబాటులో ఉంటుందని తెలిపారు. ఒక్కొక్కరికి రెండు వేల రెండు వందల టికెట్ ధర నిర్ణయించామని, ఆఫ్లైన్ ద్వారా ఎవరైనా ఈ అవకాశాన్ని వినియోగించుకోవచ్చు అన్నారు.
ఇరవై ఐదు మనం ఎలా రథసప్తమి ఆ, సిక్కోలు ఉత్సవాలు మనం జరిపించాం, ఇలాగే ఈసారి కూడా ఆ, ఈ రోజు నుంచి హెలిరైడ్ మన Dutch bungalow దగ్గర ఆ, మొదలు మొదలు పెట్టినాం. ఈ హెలిరైడ్ ఈ రోజు నుంచి పొద్దున తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు, ఐదున్నర, అంటే లైట్ ఫెయిల్ అయ్యే వరకు, ప్రతిరోజు ఇరవై ఆరు వరకు, సారీ, ఇరవై ఐదు వరకు, అంటే టోటల్ సెవెన్ డేస్కి ఈ హెలిరైడ్ ఒక సౌకర్యం మనం all the citizens of Srikakulam, అలాగే ఇక్కడ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్క భక్తులకి మనం మనం ఇస్తున్నాం. దీనికి ప్రైస్ అంటే టికెట్ ప్రైస్ ఒక రెండు వేల రెండు వందలు, అంటే ట్వంటీ టూ హండ్రెడ్ ఈసారి పెట్టడం జరుగుతుంది. దీనికి టికెటింగ్ మనకి ఇక్కడే ఆ, ఈ Dutch bungalow పక్కననే ఆర్ఎన్బి బిల్డింగ్ ఎంట్రన్స్లోనే ఉంది. అక్కడ కరెంట్ బుకింగ్, అంటే ఇక్కడికిక్కడే బుకింగ్, లేకపోతే అడ్వాన్స్ బుకింగ్ కూడా ఇక్కడ వచ్చి మీరు చేయొచ్చు. ఇది కాకుండా ఇక్కడ ఒక ఎయిర్పోర్ట్లో ఎలా ఆ, మనం సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ మనం చేసాం, అలాగే ఇక్కడ కూడా ప్రాపర్ బ్యారికేడింగ్తో, ఫ్రిస్కింగ్తో, మెటల్ డిటెక్టర్స్తో, ఇది కాకుండా సపరేట్గా బ్యాగేజ్ కౌంటర్ అండ్ మన ఈ mobile phone deposit counter, dos and don'ts, అంటే వచ్చినప్పుడు ఏం చేయాలి, ఏం చేయకూడదు, హెలికాప్టర్లో కూర్చున్న తర్వాత ఏం చేయాలి, ఏం చేయకూడదు, అలాగే ఈ హెలికాప్టర్ రైడ్ అయిన తర్వాత ఒక మంచి ఫోటో, దీంతో పాటు ప్రసాదంకి ఒక చిన్న పౌచ్ మన భక్తులకి అందరికీ ఈ రోజు నుంచి ఇవ్వడం జరుగుతుంది. ఇది కాకుండా రేపు ఒక ఆ, ఒక ఇంకొక ఆ, అంటే ఒక కొత్త ఐటమ్, అంటే హెలీ రైడ్. అరకులో ఎలా హాట్ ఎయిర్ బలూన్ మనం రైడ్ చేస్తున్నాము, అలాగే అక్- మన దగ్గర కూడా ఆర్ట్స్ కాలేజ్లో హాట్ ఎయిర్ బలూన్ మనం ఆ, రేపటి నుంచి మనం స్టార్ట్ చేస్తున్నాం. అది కూడా ఆర్ట్స్ కాలేజ్ పొద్దున్న నుంచినే స్టార్ట్ అవుతుంది. దీనికి వెదర్కి ఎంత సంబంధం లేదు కాబట్టి ఎనిమిది గంటల నుంచినే స్టార్ట్ అవుతుంది అది.
రథసప్తమి పండుగ సందర్భంగా జిల్లాకు వచ్చే సందర్శకులు, స్థానిక ప్రజలు ఈ హెలికాప్టర్ రైడ్ అనుభూతిని ఆస్వాదించాలని ఆయన కోరారు.